సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఆర్డినెన్స్ రాబోతున్నాయి. నేడో రేపో 3 ఆర్డినెన్స్లు. ధరణి స్థానంలో భూభారతి, జిల్లాలో రెవెన్యూ ట్రిబ్యునల్స్, భూ విలువ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు, 20 నుంచి అసెంబ్లీ, 24న బడ్జెట్, క్యాబినెట్ విస్తరణ కూర్పుపై కూడా వివరణ, గవర్నర్ కోటా, ఎమ్మెల్సీల నియామకం ప్రాధాన్యత, తెలుగు రాష్ట్రాల విభజన పంచాయతీ కూడా తేల్చేద్దాం, గవర్నర్ సిపి రాధాకృష్ణన్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. సో మీరు చూసుకున్నట్లయితే ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో రాజకీయాలకు రాజకీయాలకు తెరదించిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక పరిపాలనా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా అయితే దృష్టి సారించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు పరిపాలనా పరుగులు తీసేలా చూస్తున్నారన్నమాట. అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు అర్హులు అందరికీ కూడా అందే విధంగా అయితే ఈయనైతే ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే cabinet meeting అయితే విస్తరణ అయిపోయింది. అంటే నాలుగున cabinet meeting అయితే ఉండబోతుంది అనమాట. అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటున్న ఇంకా ఇక్కడ గాంధీ భవన్ వర్గాలు అయితే. మొత్తం మేము చూసుకున్నట్లయితే మనకి నాలుగో వారంలో బడ్జెట్ కూడా రాబోతుంది. నాలుగో వారంలో తెలంగాణలో బడ్జెట్ కూడా రాబోతుంది. సో పలు కీలక మార్పులు అయితే రాబోతున్నాయి తెలంగాణలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.